కామన్ సర్వీస్ సెంటర్లో మేము టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి వర్క్ చేస్తున్నాం. అన్ని సర్వీసులు ఊర్లో డోర్ టు డోర్ పెన్షన్స్, తర్వాత ఈజీఎస్ వర్క్, ఈజీఎస్ వాళ్ళకి పేమెంట్స్ చేయడము, తర్వాత ఇప్పుడు ఆయుష్మాన్ భారత్, ఈ శ్రమ్ కార్డ్స్, తర్వాత కిసాన్ క్రెడిట్ కార్డ్స్, ప్రతిదీ కూడా సిఎస్సి ద్వారా మేము ప్రజలకు సేవ చేయగలుగుతున్నాం. కాబట్టి మాకు ఈ వచ్చే ఎస్హెచ్జి నుండి వచ్చే మీ సేవ కూడా మాకే వస్తే బాగుంటుందని మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. సార్ కూడా మమ్మల్ని ఆలోచన చేసి మా సిఎస్సిలను అందరినీ కూడా మీ సేవ ఇస్తే కొంచెం మాకు పర్మనెంట్గా ఒక సెంటర్ అంటూ ఉంటుందని మేము ఆలోచనతో అందరము ఆలోచించుకుని ఇక్కడికి వచ్చినాం సార్. సార్ కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాం.
ఎస్హెచ్జి మెంబర్స్కి ఇస్తాను. ఎందుకంటే మేము టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి సిఎస్సిలో వర్క్ చేస్తున్నాము. డోర్ లెవెల్ యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే విలేజ్ వైజ్గా ప్రతి ఒక్క విలేజ్లో ఒక్కొక్క సిఎస్సి విఎల్ఈ ఉన్నారు. సో విలేజ్ వైజ్ డోర్ సర్వీస్లు కూడా కరోనా టైంలో కూడా మేము హెల్త్ పరంగా కూడా ఆలోచించకుండా ప్రజలకు మేము హెల్ప్ చేసాము. సో ఇక్కడ వచ్చేసి మీ సేవా సెంటర్స్ ఎస్హెచ్జి మెంబర్స్కి ఇవ్వాలని కోరుకున్నారు వాళ్ళు. సో మా తరపు నుంచి ఏంటంటే విఎల్ఈలో కూడా సి ఎస్హెచ్జి మెంబర్స్ ఉన్నారు. సో ఆ సర్వీస్ అనేది మీ సేవ అనేది సిఎస్సి వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఒక్క విలేజ్ అన్నప్పుడు చిన్నగానే ఉంటుంది. సో టూ సర్వీసులు టూ సిఎస్సి సెంటర్ అలాగా మీ సేవ అలాగా ఉంటే బాగుండదు. సో అదే ఒక్కటే అనేది ఆపర్చునిటీ సిఎస్సి వాళ్ళకు ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అందుకొరకు మేము అందరం ఇక్కడ విచ్చేసాము. కలెక్టర్ గారికి మేము వినతి పత్రం అందించుకున్నాము.
రావడానికి ముఖ్య ఉద్దేశం సిఎస్సి తరపున పోరాడుతున్న ప్రతి వ్యక్తి కోసం మాకు అండగా ప్రభుత్వం ఉండాలని నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చాము. సిఎస్సి అంటే కామన్ సర్వీస్ సెంటర్. ప్రతి సామాన్య వ్యక్తికి మా ద్వారా ప్రతి గ్రామంలో వాళ్ళకు ఎక్కడ వెళ్లకుండా ప్రతి డిజిటల్ సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ ద్వారా మమ్మల్ని సెలెక్ట్ చేసింది. దీనికి మేము కరోనా ముందు నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి ఒక్క గ్రామంలో ఎలాంటి సౌ అసౌకర్యం సౌకర్యం ఉన్నా మేము ముందుకొచ్చి ప్రతి వ్యక్తికి డబ్బు తరపున కానీ, డిజిపే తరపున కానీ, బ్యాంకింగ్ సేవల తరపున కానీ, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ తరపున కానీ ప్రతి ఒక్క సర్వీస్ మేము ఒక సామాన్యునికి మేము దగ్గరుండి అందించాము. కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఎస్ఏజీ తరపున మహిళా సంఘాలని ముందుకు నడిపించడానికి ఈ సర్వీసెస్ ఏదైతే మీ సేవ సర్వీసెస్ అందుబాటులో తేవడం చూసింది. కానీ మేము పన్నెండు సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాము. ఇప్పుడు మాకు ఆధారం లేకుండా సర్వీస్ వాళ్ళకి ఇస్తుంటే ఇక్కడ ఉన్న మహిళలు కానీ, దీన్ని నమ్ముకొని ఉన్న M S C, B S C, B Ed, degree, inter చదువుకున్న ప్రతి ఒక్కరు రోడ్డున పడతారు. మా ముఖ్య ఉద్దేశం కలెక్టర్ గారికి విన్నవించుకోవడం ఏంటంటే సిఎస్సి తరపున ఉన్న ప్రతి విఎల్ఈ విలేజ్ లెవెల్ ఎంప్లాయీని గుర్తించి ఈ సర్వీసెస్ మాకు అందించండి. ఈ సర్వీసెస్ మేము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, మా దగ్గర మెటీరియల్ ఉంది, కంప్యూటర్ ఉంది, అవగాహన ఉంది. డిజిటల్గా ప్రతి సేవ చేయడానికి మేము ముందుకున్నాం. మమ్మల్ని గుర్తించి సేవ వాళ్ళకి కాకుండా మాకు ఇవ్వడానికి ముందుకు జరిపించి వాళ్ళ నిర్ణయం, వాళ్ళ ప్రభుత్వ నిర్ణయం హర్షణీయం. కానీ ఈ సేవ మాకు అందించండి సార్, వాళ్ళకైనా బెటర్గా సర్వీస్ ఇస్తాము. మా దగ్గర ప్రతి ఎక్విప్మెంట్ ఉంది. ప్రతి విఎల్ఈ తరపున, తెలంగాణలో ఉన్న ప్రతి విఎల్ఈ తరపున, సిఎస్సి తరపున మెదక్ కలెక్టర్ ఆఫీస్లో మా యొక్క విన్నపం, అయ్యా రేవంత్ రెడ్డి గారు దీన్ని గమనించి ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని మా తరపున మాకు న్యాయం చేయగలని మా మా యొక్క విన్నపం.